ఏపీ బీజేపీలో వివాదాలు ముదురుతూ ఉన్నాయి. తొలి నుంచి బీజేపీ సిద్ధాంతాలకు కట్టుబడి ఉన్న నేతలకు, తెలుగుదేశం పార్టీ నుంచి బీజేపీలోనికి వచ్చిన నేతలకు మధ్య ఇప్పుడు వర్గపోరు నడుస్తూ ఉంది. తాజాగా హైకమాండ్కు ఏపీలో పరిస్థితులపై 16 మంది సీనియర్ నేతలు కలిసి ఒక లేఖను కూడా రాశారు. పురంధేశ్వరి పైన ఆరోపణలు చేశారు. ఆమె భర్త దగ్గుబాటి వెంకటేశ్వరరావు తీరుపైన కూడా ఇప్పుడు ఏపీ బీజేపీలో సీనియర్లు ఆగ్రహంగా ఉన్నారు. పురంధేశ్వరి టికెట్ల ఎంపికలో, అభ్యర్థుల ఎంపికలో తెర మీద కనిపించకపోయినప్పటికీ తెర మీద కనిపించకుండా జాగ్రత్త పడుతూనే అంతర్గతంగా మొత్తం ఆమె చక్రం తిప్పుతూ ఉన్నారు. చంద్రబాబు నాయుడుకు అనుకూలమైన వ్యక్తుల్ని అభ్యర్థులుగా నిలబెట్టడంతో పాటు తెలుగుదేశం పార్టీ ఓడిపోయి అవకాశాలు ఎక్కువ ఉన్న స్థానాల్ని బీజేపీకి అంటగడుతూ ఉంటే వాటిని స్వాగతిస్తూ ఉన్నారని కూడా ap bjp సీనియర్ నేతలు ఆరోపిస్తూ ఉన్నారు. దగ్గుబాటి వెంకటేశ్వరరావు అభ్యర్థుల ఎంపికలో నేరుగా జోక్యం చేసుకుంటూ ఉన్నారు. అంతర్గతంగా భారీగా డబ్బులు కూడా చేతులు మారుతున్నాయి అన్న ఆరోపణలు కూడా ap bjp సీనియర్ల నుంచి వస్తూ ఉన్నాయి. ఇటీవల అభ్యర్థుల ఎంపికపై, సీట్ల పంపిణీపై చంద్రబాబు నాయుడుతో చర్చించేందుకు కేంద్ర మంత్రి షెకావత్, జాతీయ బీజేపీ ఉపాధ్యక్షుడు బైజయంత్ వచ్చిన సమయంలో దుర్గాగుడిలో దుర్గమ్మను దర్శించుకునేందుకు వెళ్ళిన సమయంలో దగ్గుబాటి వెంకటేశ్వరరావు కూడా ఉన్నారు. ఆ ఫోటోల్ని కూడా బీజేపీలోని పురంధేశ్వరి వ్యతిరేక వర్గం మీడియాకు పంపిస్తోంది. దగ్గుబాటి వెంకటేశ్వరరావు ఇలా జోక్యం చేసుకుంటూ ఉన్నారు, ఆ లీడర్లతో పాటు ఉన్నారు అంటూ కూడా వాళ్ళు ఆరోపిస్తూ ఉన్నారు. దాంతోపాటు 16 మంది సీనియర్లు కలిసి రాసిన లేఖలో కూడా మరికొన్ని అంశాల్ని కేంద్ర హైకమాండ్ దృష్టికి తీసుకెళ్లారు. బీజేపీ హైకమాండ్ దృష్టికి 2 దశాబ్దాలుగా తెలుగుదేశం పార్టీ గెలవని స్థానాలన్నింటినీ బీజేపీకి అంటగడుతూ ఉన్నారు. ఇక్కడ ap bjp నాయకత్వం కూడా తలూపుతోంది. బీజేపీకి 6 ఎంపీ సీట్లు కేటాయించామని చెబుతూ ఉన్నప్పటికీ వాటిలో అత్యధికం పూర్తిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలమైన స్థానాలే. తెలుగుదేశం పార్టీ చాలా అరుదుగా గెలిచిన స్థానాలు మాత్రమే అందులో ఉన్నాయి. కాబట్టి ఇదంతా ఏపీ బీజేపీని మరోసారి వాడుకొని దెబ్బ కొట్టడానికి జరుగుతున్న కుట్రగా వాళ్ళంతా అభివర్ణిస్తూ ఉన్నారు. అంతో ఇంతో అవకాశాలు ఉన్న స్థానాలన్నింటినీ కూడా పురంధేశ్వరి ఆమె వర్గానికి, తెలుగుదేశం పార్టీకి అనుకూలమని పేరున్న నాయకులకి కేటాయిస్తున్నారు. తొలి నుంచి బీజేపీ సిద్ధాంతాలకు కట్టుబడి ఏపీలో బీజేపీ సొంతంగా పైకి ఎదగాలి అన్న ఉద్దేశంతో గతంలో తెలుగుదేశం పార్టీతో కూడా పోరాటం చేసిన పాత బీజేపీ నాయకులందరికీ ఇప్పుడు అన్యాయం చేస్తూ ఉన్నారు. కాబట్టి జోక్యం చేసుకోవాలి, ఈ పొత్తు కారణంగా బీజేపీ ఏపీలో మరింత డ్యామేజ్ కాబోతోంది అంటూ 16 మంది సీనియర్లు ఒక లేఖను బీజేపీ హైకమాండ్కు రాశారు. అక్కడి నుంచి ఎలాంటి స్పందన వస్తుంది అన్నదైతే చూడాలి. ఇప్పుడు పురంధేశ్వరిని అయితే బీజేపీలోని ఒక వర్గం గట్టిగా టార్గెట్ చేస్తుంది. ఆమె భర్త కూడా జోక్యం చేసుకుంటున్నారన్న ఆరోపణలు కూడా చేస్తూ ఉన్నారు.